బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఊరువాడ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం మామిడిపల్లి గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ప్రజల అభిష్టం మేరకు పనిచేస్తున్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. వంద రోజుల పాలనలో చంద్రబాబు నాయకత్వ లక్షణాలు ప్రజలకు స్పష్టంగా కనిపించాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి ప్రసన్న, మాజీ శాసనసభ్యులు భంజుదేవ్, సర్పంచ్ శశికళ, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో విమర్శలు, పని చెయ్యని వాళ్ళు కూడా పెద్ద పెత్తందారుల్లా పని చేసిన వాళ్ళలాగా మనల్ని విమర్శిస్తుంటే కించెత్తు మాట మాట్లాడకుండా ప్రజాభిష్టమే, ప్రజల శ్రేయస్సే, రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మనందరూ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అప్పులున్నా గత ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసిన లక్షలాది రూపాయల్ని రూపాయలతో ప్రతి ఆఫీస్ ని తాకట్టు పెట్టిన చాలా మంది కార్యకర్తల్ని, ఉద్యోగస్తుల్ని జైల్లో పెట్టించిన అక్రమంగా ఎన్ని చేసినా గాని అధికారంలోకి వచ్చిన మరుక్షణంలో ఐదు వీట్ల మీద సంతకాలు పెట్టారు. ఐదు పంచభూతాల్లో ముందుకు వెళ్తున్నాయి. ఒకటి, ఇంతవరకు పెన్షన్ పెంచుకుంటూ పోతా ఉన్నాయని రెండు వందల యాభై పెంచాడు, మీ అందరికీ తెలుసు. ఏ మాట చెప్పకుండా, కనీసం డప్పులు డమారాలు వేసుకోకుండా, లక్షలాది కోట్లాది రూపాయలతో యాడ్లు వేసుకోకుండా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ గా మార్చిన మన చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా ప్రతిసారి ఒకటవ తేదీన పెన్షన్ ఇస్తుంటే హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. మీరందరూ గమనించుంటారు, మొన్న ఒకటవ తేదీ ఆదివారం అయితే ఆదివారం సార్ ఏం చేద్దాము, సోమవారం ఇద్దామా రెండవ తేదీ కదా అని అడిగితే వద్దు శనివారం ఇవ్వండి అన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు.